కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల హై స్కూల్ అండ్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో MLA Jaya Nageswara Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బాలికల ప్రభుత్వ హైస్కూల్ నుండి మాచాని సోమప్ప సర్కిల్ వరకు ఎయిడ్స్ అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎయిడ్స్ పై అవగాహన పెరగడం చాలా ముఖ్యం. హెచ్ఐవి ఒక వ్యాధి మాత్రమే, అపోహలతో దూరం చేయాల్సింది కాదు అన్నారు. ముందస్తు జాగ్రత్తలు, సురక్షిత జీవనశైలి, సమయానికి పరీక్షలు, వైద్యం ఇవన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడుతాయన్నారు.
కొన్ని చోట్ల ఈ బ్లేడ్స్ కానీ, షేవింగ్ బ్లేడ్స్ కానీ, ఎక్కడైనా కానీ కొద్దిగా నీడిల్స్ కానీ, ఇంజెక్షన్స్ రూపంలో కానీ ఏ రకంగా ఉన్నా కూడా ఈ హెచ్ఐవి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మీ ద్వారా చేస్తున్నాం. ఇప్పుడు ఎవరెవరైతే ప్లకార్డులు పట్టుకున్నారో, ఎవరెవరైతే ఈరోజు ర్యాలీలో వస్తున్నారో మీరందరూ కూడా అవగాహన చేసుకుని మీకు అర్థమైన విషయాన్ని మళ్ళా ప్రజలకు కూడా అర్థం కావాలని చెప్పి ఈ ప్లకార్డులు పట్టుకుని గురువుల సమక్షంలో, డాక్టర్ గారు, కమిషనర్ గారు, మనందరి సమక్షంలో, మన నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీగా పోతున్నాం. ఎవరికైనా పాజిటివ్ వచ్చినా కూడా వాళ్ళను కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి, మంచి కరుణతోటి వాళ్ళను కూడా దగ్గర తీసి ఈ రకంగా ముట్టుకుంటే వచ్చేటువంటి